రే నేను ఎలా ఉన్నాను రా?
బాగున్నావురా?
సూపర్ రా.
Thank you రా మామా.
అరే మరి నేను రా.
నువ్వు కేక మామా, నీకు తిరిగేలేదు.
ఒరే నేను రా.
ఒరే మనోడు చూడు, ఒరిజినల్ ఎస్ఐ రా, అంతే
రే మామ నువ్వు ఒరిజినల్ ఎస్ఐలా ఉన్నావురా.
అరే thanks రా.
దిగిపోయాడు మామా.
అంతే.
సెలబ్రేషన్ డాన్స్ రా. ఏయ్ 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 జపాన్ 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 ఏయ్ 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 ఓకే మామా పదా రైట్.
ఆగండి రా, పదండి రా పోదాం.
పదమా పదండి.
మొత్తానికి ఈ డ్రెస్లో వెలిగిపోతున్నావు మామా.
ఆగండి రా, అటు చూడండి రా.
రే పదండ్రా.
Stop it.
Hello Tughlaq brothers.
ఏమిటి పోకిరి సినిమాలో మహేష్ బాబు లాగా సడన్ గా ఈ పోలీస్ గెటప్లు?
ఏం లేదురా, మీతో పేకాట మానిపిద్దామని.
అరే ఇంతకు ముందు తిన్న దెబ్బలు చాలవా?
మళ్ళీ వచ్చారు.
పోలీసులతో పరాచకాలొద్దు,
పచ్చడైపోతారు.
పచ్చడైపోతారు.
అరే మీరు పోలీసులు కాదని మాకు తెలుసులేరా, వెళ్ళండిరా.
వెళ్ళండ్రా.
ఒరేయ్ మీకు మా పోలీస్ పవర్ చూపిస్తే కానీ నమ్మర్రా. Constables proceed.
Yes sir.
Yes sir.
రేయ్ ఆపండ్రా, ముసలోళ్ళు చచ్చిపోతారు.
ఎల్రా ముస్తాడు ఎల్రు.
Relax relax.
Okay correct.
ఎరా డ్యాన్స్ వచ్చా?
అయ్యా మాకు డాన్స్ రాదండి.
ఆ రోజు మాతో పిచ్చి పిచ్చిగా డాన్సులు చేయించారు కదరా, ఒక్కొక్కడికి పగిలిపోతుంది. చెయ్యరా చెయ్యరా. ఇప్పుడు ఒక్కొక్కడు డాన్సులు చేయకపోతే పగిలిపోద్ది. ఏంట్రా?
వేస్తాం సార్, డాన్స్ చేస్తాం సార్.
చేస్తాం సార్, చేస్తాం సార్, చేస్తాం సార్.
కానిస్టేబుల్స్.